ఎమ్మెల్సీ కవితను కక్షపూరితంగా అరెస్టు చేయడం సిగ్గుచేటని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. రాజకీయ లబ్ధి కోసమే బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ఆడుతున్న ఒక డ్రామా అని ఆయన విమర్శించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ నాయకులు కవిత అరెస్టును నిరసనగా రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీపై బురదజల్లే ప్రయత్నం బీజేపీ, కాంగ్రెస్ నాయకులు చేయడం జరుగుతుందని కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. కావాలనే కక్షపూరితంగా ఎమ్మెల్సీ కవితను అక్రమంగా అరెస్టు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాజకీయ లబ్ధి కోసమే అక్రమ కేసులు పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. వెంటనే ఎమ్మెల్సీ కవితను విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు జీడిపల్లి రవి, మల్లారెడ్డి, శ్రీనివాస్, కైలాసం పలువురు నేతలు పాల్గొన్నారు.
ఏదైతే సంవత్సర క్రితం ఈడీ కింద మరి కేసు నమోదు చేసిన కవిత గారిని మరి దౌర్జన్యంగా మరి వాళ్లకు రాజకీయంగా మాకు లాభం జరగాలి, ప్రజాస్వామ్యాన్ని తుంగల తొక్కి ఒక రాజకీయ కోణంలో ఆలోచించి ఈరోజు కవితను అరెస్టు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా ఒక సుప్రీంకోర్టు డైరెక్షన్లో మరి వారు అరెస్టు చేయొద్దని చెప్పి మరి స్టే ఉన్న తర్వాత కూడా మరి రాత్రి రాత్రి మరి వాళ్ళని కాపలా కాసి ఇంటి నుంచి తీసుకెళ్లి అరెస్టు చేయడము ఈరోజు యావత్తు దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు మోడీ చేసే అకృత్యాలు, అరాచకాలు ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో వారికి లాభం జరగాలని చెప్పి ఒక కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రను ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. ఖచ్చితంగా రేపు వచ్చే ఎన్నికల్లో కూడా మరి రాష్ట్రంలో ఉన్న పార్టీ కానీ కేంద్రంలో ఉన్న పార్టీ కానీ తప్పకుండా జవాబుదారి కావాలి. మరి వారికి సరి అయిన సమయంలో బుద్ధి చెప్పే విధంగా ప్రజలు కూడా రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా వాళ్ళ అభ్యర్థులను నిలదీసి మరి ఇలాంటి దుర్మార్గ పనులను మరి పార్టీలకు రావాలి, పార్టీలు మారాలి అని ఒక సంకల్పంతో ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో కుట్రలు చేసి ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ కోసం 14 సంవత్సరాలు పోరాటం చేసిన మా నాయకుడు కేసీఆర్ గారు ఇలాంటి ఎన్నో చిల్లర బొల్లర రాజకీయాలకు భయపడేది లేదు. ఖచ్చితంగా ఉద్యమాలు చేసిన గడ్డ ఈరోజు మా దుబ్బాక. ఖచ్చితంగా దుబ్బాకల్నే వాళ్ళకి సరి అయిన బుద్ధి చెప్తాం. మరి దుబ్బాక మెదక్.